ఎక్కువ వచ్చి ఉంటే కాంగ్రెస్ పార్టీకి చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ కాంగ్రెస్కి మద్దతు ఇచ్చేవాళ్ళు, సీట్లు ఎక్కువ అడిగేవాళ్ళు, ఇది మంత్రి పదవులు, ఫండింగ్ ఎక్కువ అడిగేవాళ్ళు, ఇచ్చి తీసుకునేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇక అవకాశం లేదు కాబట్టి బీజేపీకి మద్దతు ఇచ్చారు అక్కడ.
అంటే బీజేపీకి చెక్ పెట్టడానికి కూడా తెర వెనక ఏమైనా వ్యూహం జరుగుతోందా? అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అమలు చేయాలని కాంగ్రెస్ అనుకుంటుందా?
అట్లేం లేదు, బీజేపీ విషయంలో వాళ్ళు ఏం ఇక్కడ చేయడానికి ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ కాన్సెప్ట్ అలా ఏంటంటే తెలుగుదేశానికి ఇబ్బంది కలిగించని రీతిలో ఆంధ్రప్రదేశ్లో నడుచుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు మొన్న 240 దగ్గరకు వచ్చాడు మోడీ, రేపు ఏ 200కు వస్తే కనుక తెలుగుదేశం తమకు మద్దతు ఇస్తుంది, బేరం ఆడుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అందుకని కాంగ్రెస్ తెలుగుదేశం జోలికి పోవట్లేదు. జాతీయ స్థాయి రాజకీయాల్లో ఇప్పుడు మొన్న అతను అడిగింది అదే కదా jagan, నీకు ఇక్కడ నిన్న ఎలక్షన్స్ ఎంత దరిద్రంగా జరిగినాయి, రాహుల్ గాంధీ అక్కడెక్కడికి వెళ్ళి బీహార్లో లేని దాని గురించి కొట్టుకుంటున్నాడు, ఇక్కడ దాని గురించి ఎందుకు మాట్లాడట్లా రాహుల్ గాంధీ?
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ దాని గురించి అడగాలి కదా, ఇదే ఎలక్షన్స్ అని చెప్పేసి ఎందుకు అడగలేదు?
హ్మ్.
ఇది ఎవిడెన్స్.
హ్మ్.
రాహుల్ గాంధీ నోట్ల నుంచి వస్తే దేశం అంతా చర్చ జరిగేది కదా, ఎందుకు చంద్రబాబు గారికి ఇబ్బంది రాకూడదు?
హ్మ్. హ్మ్.
షర్మిల మాట్లాడింది ఏమని, నీ అడ్డా తగ్గిపోయిందని, అంతే తప్పించి అక్కడ అవకతవకలను ఆవిడ సమర్థించింది.
అవును. హ్మ్.
అంటే ఏంటి, కాంగ్రెస్ పార్టీ ఎట్టుకున్నట్టు అక్కడ.
హ్మ్.